Hi hello welcome back to my channel Bandameedi Tejaswini. భోజనాల జాడలో జీవనశైలికి సమీపంగా ఈరోజు మీకు స్వీట్ తయారు చేసి చూపెట్టబోతున్నాను. అదేంటో తెలుసా మీకు? DOUBLE KA MEETHA అండి. చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. చలో ఇంటూ కిచెన్. ఓకే అండి, ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
చూడండి.
ఫస్ట్ మనకి DOUBLE KA MEETHA కావాల్సిన పదార్థాలు. ఇది బ్రెడ్ అండి. మనం బేకరీకి వెళ్ళి DOUBLE KA MEETHA కావాల్సిన బ్రెడ్ కావాలని అడిగితే ఇది ఇస్తారు. నెక్స్ట్ కోవా. కోవా వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్, బ్రెడ్ వచ్చేసి వన్ కేజీ, కొంచెం కాజు, ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. హెల్త్ బాగుంటుంది అని చెప్పేసి నేనే వేస్తున్నాను. బాదం, ఇలాచీలు, ఇది ఫుడ్ కలర్ అండి, కేసరి ఎల్లో ఫుడ్ కలర్ కొంచెం వాడుతున్నాను. కొన్ని పాలండి, కావాల్సినంత షుగర్. ఇప్పుడు మనం నెక్స్ట్ తయారు చేసే విధానం చూసేద్దాం.
Okay, super super. Thalapathy Thalapathy.
Okay అండి, ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాను. దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఈలోపు మనం షుగర్ సిరప్ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. దానికి ఈ పెద్ద గిన్నె పెట్టేసుకుంటున్నాను నేను. ఈ షుగర్ సిరప్ సేమ్ మనం గులాబ్ జామ్కి ఎట్లా చేసుకుంటామండి అలాగే చేసుకోవాలి. నేను త్రీ గ్లాస్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. త్రీ గ్లాస్ ఆఫ్ షుగర్కి two and half glass of water సరిపోతుందండి. Two and half refined oil వాడదామండి. దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా పోసుకోవాలి. షుగర్ ఇందులో వేసుకున్నాం కదా, దీన్ని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, మాడనివ్వద్దు.
Meanwhile.
Okay అండి, ప్రాసెస్ జరుగుతుంది కదా. ఈలోపు మా రియోగాన్ని చూడండి, మీకు పరిచయం చేయలేదు కదా రియోని. మా పెట్టండి రియో. నేను కిచెన్లో ఉన్నంతసేపు నాతోటే ఉంటాడు చూడండి. Rio Rio hi Rio hi. పడుకున్నావు ఇక్కడ? అరే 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 పొట్టి పొట్టి పొట్టి. చూసారా అండి, ప్రతిరోజు నేను కిచెన్లో వంట చేసేంత వరకు నాతోటే ఉంటాడు వాడు.
Yes.
ఇలాచీలు తీసుకున్నాం కదండి ఇందాక, ఇదిగో ఇందులో రోట్లో వేసేసి కొంచెం దీన్ని దంచుకుంటున్నానండి. ఇలాచీలు దంచుకున్నాక దీని పొట్టు ఉంటుంది కదండి, దీని లోపటి నుంచి ఇవన్నీ మంచిగా తీసేసి పొట్టు అనేది పక్కకు తీసేస్తున్నానండి. ఎందుకంటే ఇది పిల్లలు నచ్చరు, ఇది లేకుండా స్వీట్ టేస్ట్ అయితే బాగుండదు కాబట్టి ఖచ్చితంగా వేయాలి. కాబట్టి పొట్టు లేకుండా దీన్ని ఇంకా ఫైన్ పౌడర్ చేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇది కూడా షుగర్ సిరప్ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇది
Yeah, yeah, yeah.
ఇలాగే చేసుకోవాలండి. ఇదిగో ఈ కలర్ వచ్చేంత వరకు చేసుకొని మంచి ఇట్లా ఆయిల్ తీసేసుకొని దీంతో తీసేసుకుందాం.
Five minutes later.
ఇది కంప్లీట్ అయిపోయింది మొత్తం ఫ్రై. నెక్స్ట్ ఇది కట్ చేసిన పీసెస్లో సైడ్లో ఎక్స్ట్రా వచ్చినది ఇదిగోండి బ్రెడ్ కూడా ఉంది. అయితే ఇది కూడా డీప్ ఫ్రై చేసుకొని కొద్దిగానే వేసుకుంటాను నేను, మొత్తం వేసుకోను. ఎందుకంటే ఇది బాగుంటుంది, ఇది గట్టిగా ఉంటుంది కదా, మధ్య మధ్యలో మనకు డబుల్ కా మీఠాలో మంచి హార్డ్గా గట్టిగా తగులుతుంటే మంచి టేస్ట్ వస్తుంటుంది. రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి. ఇక్కడ సైడ్కి పెట్టేసుకొని షుగర్ సిరప్ని మనం చూసుకుంటూ ఉండాలి. కొద్దిగా కొద్దిగా మనకి జిగురుతనం వచ్చినాక చిన్నగా చేసేసుకుందాం. ఈలోపు నేను ఈ పాలు చూపించాను కదండి మీకు కొంచెం, ఈ పాలను కొంచెం గోరెచ్చగా చేసుకుంటున్నాను నేను. ఈ పాలలోనే కొంచెం వేడి చేసుకున్నాం కదండి, ఈ గోరెచ్చటి పాలల్ని కొంచెం little bit of food colour చాలా తక్కువ వాడతానండి. ఇప్పుడు ఎందుకు వేసుకున్నానంటే కంపల్సరీగా మనకి ఇప్పుడు నా దగ్గర ఇది కుంకుమ పువ్వు లేదు, ఈ ఫుడ్ కలర్ ఈ కలర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి వాడాల్సి వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు షుగర్ సిరప్ మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ ఇందులో వేసుకుందాం. బంద్ చేసుకుంటున్నానండి. ఇవి వేస్తూ స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. షుగర్ సిరప్ బ్రెడ్ కన్నా చోక కావాలి కదండి, అందుకనే ఇదిగో ఇది కొంచెం ఇలా డిప్ చేస్తున్నాను దీన్ని. బ్రెడ్స్ అనేటివి దీంట్లో మంచిగా ఇట్లా పెట్టేస్తే షుగర్ సిరప్ దీనికి బాగా పట్టుకుంటుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలు తీసుకున్నాం కదా, పాలు తీసుకున్నాం కదండి, దీనిలో కొంచెం ఫుడ్ కలర్ కలిపాను కదా, ఇప్పుడు ఈ పాలు కూడా పైన మొత్తం పోసేసుకున్నాం. ఓకే అండి, ఇది పోసేసుకున్న తర్వాత ఇందాక ఇలాచి పొడి దంచుకున్నాం కదా, దీన్ని కూడా వేసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకొని దీన్ని కొంచెం వేడిగా చేసుకుందాం. ఇంకా ఇప్పుడు షుగర్ సిరప్ ఇలా ఉంది కదండి, మనకు ఇది చల్లారిన తర్వాత చాలా టైట్ అయిపోతుంది, ఇది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను ఎండింగ్లో ఎలా జరిగిందో. అట్ ప్రజెంట్ అయితే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది షుగర్ సిరప్ ఇలా అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. మూత పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, దాన్ని మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకొని దీని పైనుంచి గార్నిషింగ్ చేసుకుందామండి. దీంట్లో నెయ్యి పోసేసుకున్నానండి. ఈ నెయ్యి వేడెక్క లోపల దీంట్లో మనం కోవా వేసేసుకుందాం. కోవాని ఇట్లా స్ప్రెడ్ చేసేసుకో.
Oh yeah.
ఇది షుగర్ కోవా అయినా తీసుకున్నానండి నేను. కోవాలో షుగర్, వితౌట్ షుగర్ కోవాస్ ఉంటాయి కదా, నేను విత్ షుగరే తీసుకున్నాను. కోవా వేస్తేనే DOUBLE KA MEETHA టేస్ట్ బాగుంటుందండి. వితౌట్ కోవా అంటే నార్మల్గా షుగర్ బ్రెడ్ తిన్నట్టే ఉంటుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
చూస్తున్నారా, ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అంతా దీన్ని సిప్ చేసేసుకున్నది. ఓకే అండి, ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదా, నెయ్యి వేసుకున్నాం కదా, దాంట్లో ఈ కాజు, బాదం ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుందామండి. కాజు ఆల్రెడీ వేసేసానండి, ఇప్పుడు బాదం కూడా వేసేసుకుందాం. మంట చిన్నగా పెట్టుకుందామండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఉట్టిగానే మాడిపోతాయి కదా, అందుకని అప్పుడప్పుడు మనం మధ్య మధ్యలో దీన్ని కూడా కలుపుకుంటూ చూసుకోవాలి. దీన్ని కొంచెం పీసెస్ లెక్క చేసుకోవాలండి, మరీ ఇట్లా బన్ పీసెస్ లెక్క ఉంటే పెద్దగా బాగుండదు కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న చేసేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను ఫ్రై చేసుకోవడానికి. చూడండి, ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్ది జాగ్రత్తగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి నెయ్యిలోనే ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి స్వీట్కి. మంచి ఫ్రై అయిపోయినాయి, అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ దీనికి గార్నిషింగ్ చేసుకో. ఓకే అండి, గుమగుమలాడే double ka meetha sweet ready. Next మా హస్బెండ్కి పెట్టి ఆయనకు టేస్ట్ ఎట్లుందో చూపిద్దామండి. Okay, come on.
आइए देखते हैं, मजा आएगा। <laughs> ये
ఏమండి, ఇవాళ ఏం చేసినానో తెలుసా నీకు?
చెప్పండి చెప్పండి, చెప్తే తెలుస్తుంది.
స్వీట్ చేసిన. ఎప్పుడు హాట్ కర్రీస్ ఇవి అవుతున్నాయి కదా, ఇవాళ sweet double ka meetha sweet చేసిన.
ఏం స్వీట్? ఓ double ka meetha.
Yes,
wow,
చూడ్డానికైతే చాలా బాగుంది. ఈ టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం.
ఎప్పుడైనా నేనే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తున్నాను, కానీ ఈసారి నా నేనే చూడాలి, కానీ నేను మా ఆవిడతో షేర్ చేసుకుంటాను.
అబ్బా, సూపర్ వచ్చింది, చాలా బాగుంది. నువ్వు కూడా టేస్ట్ చెయ్యి.
చూస్తుంటే చాలా బాగుందండి. వావ్,
ఎట్లా ఉంది?
చాలా బాగుందండి.
आए हाय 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 आए हाय हाय हाय।
స్వీట్ బయట కూడా దొరుకుతుందండి, తినొచ్చు, కానీ ఇంట్లో చేసుకొని తినేదానికి రుచి ఎక్కువ అంటారు. అందుకే చాలా చాలా బాగుంది. దీన్ని నేను మాటలలో చెప్పలేనండి, అంతే. మనం చేసుకోవాలి, తినాలి, అంతే.
जान दे देंगे इसके लिए।
ఓకే అండి, మీకు అందరికీ కూడా ఇది నేను చేసింది బాగా నచ్చినట్టయితే like and subscribe.
Share, Bye.
Bye.